Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. గత నాలుగైదు రోజులుగా అయితే రోజు రోజుకి కొద్ది కొద్దిగా స్టాక్ తగ్గుతూ వస్తుంది కదండి. సేమ్ టు సేమ్ ఈ రోజు కూడా కొ- ఇంకా కొంచెం తగ్గింది స్టాక్. అండ్ ఇక్కడ వచ్చేసి ఈ ఏరియాలో అతి భారీ ఎండలండి. అండ్ ఆ ఎండల కారణం చేత టమోటా క్వాలిటీ అనేది చాలా అంటే చాలా దెబ్బ పడుతుంది అనమాట. అండ్ ఫస్ట్ కటింగ్ కాయలు అయితే చాలా రేర్గా వస్తున్నాయి లాట్స్. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు ముందుగా డేట్ వచ్చేసి పద్నాలుగవ తేదీ అండ్ మార్చి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అండి. ఇక ఈరోజు అనంతపురం tomato market total tomato stock వచ్చేసి పన్నెండు వేల బాక్సులు అండి. ట్వెల్వ్ థౌజండ్ బాక్సెస్ వచ్చింది ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్కి. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇది కేవలం స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. నెక్స్ట్ వీడియో ద్వారా ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ కూడా షేర్ చేశాను. అండ్ ఇక్కడ వచ్చేసి క్వాలిటీలు కొంచెం చాలా వరకు తక్కువగా వస్తున్నాయి కాబట్టి, సో అందులోనూ ఇంకా ఏ వన్ క్వాలిటీలు చాలా రేర్గా వస్తున్నాయి కాబట్టి టాప్ రేట్స్ తక్కువ వెళ్తాయండి. Thank.